నరసింహరావు చెప్పింది వాస్తవం. అది తల్లిదండ్రులు పొలాల్లో పనిచేసుకునే
అనంతపురం నగరంలో ఉన్న ప్రెస్ క్లబ్ నందు ఆర్డీటీ అఖిలపక్ష కమిటీ సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశానికి సభాధ్యక్షులు తమ్ముడు సాకే హరి గారికి, సమావేశానికి వచ్చిన అన్ని రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాలు, విద్యార్థులు, మహిళా సంఘాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ఎంఆర్పిఎస్ తరఫున, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ తరఫున సామాజిక నమస్కారాలు అందజేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు గతంలోన భిన్నాభిప్రాయాలు లేవు, తప్పకుండా ఆర్డీటీ ఎఫ్సీఆర్ఏ కావాలని అన్నగారు విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పారు. సార్ గారు కూడా పాదయాత్ర చేసి ఎఫ్సీఆర్ఏ ప్రాముఖ్యత తెలియజేశారు. ఏఎన్ఎస్ఆర్ తప్పకుండా ఉద్యమం అవసరం అని చెప్పని ఆయన కూడా తెలియజేశారు. ఇవన్నీ మనం గమనిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఏమిటనేది అన్నగారు మొట్టమొదటిగానే శివుడు అన్నగారు చెప్పారు. దీంట్లో భాగంగానే ఇప్పుడు చలో ఢిల్లీ, చలో ఢిల్లీ మిత్రుడు మేము కలిసి పనిచేశాం శంకర్ గారు. ఈ ఉద్యమ కార్యాచరణ అనేది చాలా బాగుంది. అదేవిధంగా చలో ఢిల్లీ పైన కూడా ప్రత్యేకమైన కార్యక్రమం జరపాలనే ఈ ఉద్దేశంతోనే మీరు అందరినీ ఏదైతే మేము మందకృష్ణ గారి పర్మిషన్ తీసుకొని మన పొలికేక పొలికేక ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక ఆధ్వర్యంలో అందరినీ కలుపుకొని చేయమని చెప్పారు. దాన్ని పొలికేకగా పదహైదో తేదీ చేశాము. దానికి సహకరించిన వచ్చిన ప్రతి ఒక్కరికి మీ అందరికీ సామాజిక ఉద్యమ ధన్యవాదాలు అందజేస్తూ, హరి గారు ప్రకటించిన ఏదైతే కార్యాచరణ ఉందో దీన్ని ఒకసారి మేము ఈరోజు రాత్రి హైదరాబాద్ మందకృష్ణ గారితో మాట్లాడాలి. పొలికేక కూడా ఆయన ఆలోచన విధానంతోనే అందరినీ కలిపి అందరికీ చెప్పి చేశాము. ఈ కార్యాచరణ కూడా ఆయనతో ఒకసారి మాట్లాడి రాత్రి మరి ఏ విధమైన మార్పులు చేర్పులు ఉంటే చెప్పాలని చెప్పాడు హరి గారు. ఆ విషయం కూడా మరి ఆయన తప్పకుండా తెలియజేశాము. ఏదేమైనా ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ గురించి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ గురించి మరో పొలికేక కార్యక్రమం రాకుండా మనం తప్పకుండా ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ సాధించాలని చెప్పని ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున సామాజిక నమస్కారాలు అందజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన సాకి హరి గారికి ఉద్యమ ధన్యవాదాలు. జై భీమ్, జై మాదిగా.